కన్నడ నటుడు pavanravindra ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. తన మొదటి సీరియల్ వైదేహి పరిణయంతోనే బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం అయ్యాడు. అత్యంత ప్రేక్షకాదరణ సంపాదించుకున్నారు. vaidheyiparinayam సీరియల్కి ముందు mounaragam సీరియల్లో కళ్ళు లేని వాడిగా అనురాగ్ క్యారెక్టర్లో తన చక్కని నటనతో మైమరిపించారు pavanravindra. అయితే అయితే ప్రస్తుతం pavanravindra మిస్టర్ మనైవి అనే సీరియల్లో నటిస్తున్నారు. ఈ సీరియల్లో హీరోయిన్గా ముందుగా అయితే మాన్య సీరియల్లో హీరోయిన్గా నటిస్తున్న స్మృతి కశ్యప్ అయితే నటించింది. ప్రస్తుతం అయితే హీరోయిన్గా అయితే రీసెంట్గా ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ నటి దెబ్జాని మోదక్ అయితే pavanravindra పక్కన హీరోయిన్గా నటిస్తున్నారు. అయితే pavanravindra మాన్య సీరియల్ స్మృతి కశ్యప్ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ చూసిన చాలా మంది pavan ravindraకి కంగ్రాచులేషన్స్ కూడా చెప్పేస్తున్నారు. అయితే ఈ ఫొటోస్ మిస్టర్ మనైవి అనే సీరియల్ షూటింగ్లో తీసుకున్నవి. pavan ravindraకి నిజంగా ఎంగేజ్మెంట్ జరగలేదు. pavanravindra Bigg Boss contestant బుల్లితెర నటి అయిన శ్రీ సత్యతో ప్రేమలో ఉన్నారు. వీళ్ళిద్దరూ బయట ఎక్కడ కనిపించరు, అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. కానీ వీళ్ళ ఫ్యాన్స్ మాత్రం వీళ్ళిద్దరు మ్యారేజ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు.